నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం వన్ ఇండియా వన్ ఎలక్షన్ అనే విధంగా అడుగులు ముందుకేసేటట్టు, సో దానికి జమిలి అనే పేరు కూడా పెట్టింది తెలిసింది. ఆల్రెడీ లాస్ట్ టైం పార్లమెంట్లో జమిలి ఎలక్షన్స్ మీద ఒక ప్రపోజల్ తీసుకురావడం, దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అయితే దీన్ని అఫీషియల్గా ఆమోద ముద్ర పడాల అంటే ఒకవేళ క్యాబినెట్లో కానీ దీన్ని అప్రూవల్ అయ్యి కేంద్ర సర్కారు అయితే మాత్రం ఈ నిర్ణయం మీద కానీ స్టాండ్ కానీ తీసుకుంటే కనుక అతి త్వరలోనే జమిలి ఎన్నికలు మళ్ళీ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు రా దేశం మొత్తం ఎన్నికలు జరుగుతాయి కాబట్టి అప్పుడు ఏ రాష్ట్ర భవిష్యత్తు ఏంటి అనేది కూడా బయటకు వస్తుంది. అయితే దీనికి పార్లమెంటు సమావేశాల్లోని బిల్లు పెట్టాలనేటువంటి ఒక ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఒకవేళ అది కానీ ఆ బిల్లుని కానీ పాస్ చేసినప్పుడు ప్రతిపక్షాలు రాద్ధాంతం చేయకుండా ఓకే కానివ్వండి అందరం ఒప్పుకుంటే కనుక మెజ మెజారిటీ కానీ ఆ బిల్లుకి సపోర్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా అతి త్వరలో రెండు వేల ఇరవై ఏడులో జమిలి ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రతిపక్షాలు దీన్ని సపోర్ట్ చేస్తాయా లేవా అనేది చూడాలి. నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి దేశం మొత్తం మీద ఈవీఎం ట్యాంపరింగ్ అని అదని ఇదని ఒక అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ బిల్లుకి ఆమోదం పెట్టేటటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఉంటే కనుక రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్స్ మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. తర్వాత రాజకీయ నాయకుల యొక్క భవిష్యత్తు ఏంటనేది చూడాలి. Thank you.